City Vision 8:30 AM సమగ్ర సమాచార స్రవంతిని సమర్పిస్తున్న వారు Modi Toyota. Contact 8096012222. Branches Hyderabad, Visakhapatnam, Srikakulam.
Telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో మరో దిగ్గజ కంపెనీ బృందం సమావేశమైంది. ఇటీవల వరుసగా అంతర్జాతీయ దిగ్గజ కంపెనీ ప్రతినిధులు సీఎం రేవంత్తో భేటీ అవుతున్న విషయం తెలిసిందే. సచివాలయంలో సీఎం రేవంత్ రెడ్డితో నోకియా జర్మనీ ప్రతినిధి బృందం మర్యాదపూర్వక భేటీ అయ్యింది. ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి వారికి పూల బొకే అందజేశారు. అనంతరం వారితో ముఖ్యమంత్రి కాసేపు చర్చలు జరిపారు. తెలంగాణలో కంపెనీ పెట్టుబడులు నేపథ్యంలో సీఎంను నోకియా జర్మనీ బృందం కలిసినట్లు తెలుస్తోంది. ఈ సమావేశంలో Nokia global head Martin, sales head Mank, global director Venkat Rajesh, Sisrao, Padmaja, MLA Madan Mohan తదితరులు ఉన్నారు. ఇదిలా ఉండగా అంతకు ముందు సచివాలయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఇండియన్ పారా సైక్లింగ్ టీం కలిసింది. వారితో సీఎం రేవంత్ కాసేపు ముచ్చటించారు. సినీ రంగం, థియేటర్ల యజమానులు డ్రగ్స్, సైబర్ క్రైమ్పై అవగాహన కల్పించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పిలుపునిచ్చారు. ఇకపై సినిమా వాళ్లు 2 నిమిషాల నిడిపిగల వీడియో చేసి ఇవ్వాలని షరతుని విధించారు. కమాండ్ కంట్రోల్ సెంటర్ను సందర్శించిన CM TG NAB cyber security బ్యూరోకు సంబంధించిన వాహనాలను ఆయన ప్రారంభించారు. కొత్త నేర న్యాయ చట్టాలపై కూడా పోలీసులకు శిక్షణ ఇవ్వాల్సి ఉందన్నారు.
మెగాస్టార్ చిరంజీవి గారు డ్రగ్స్ నియంత్రణలో తన వంతుగా ముందుకొచ్చి వారొక వీడియోని అద్భుతంగా తయారు చేసి మా డిపార్ట్మెంట్కి ఇచ్చింది. చిరంజీవి గారు లాంటి వాళ్ళు ముందుకొచ్చి తెలంగాణ, ఈ దేశంలో ఉన్న యువత డ్రగ్స్ మహమ్మారిన పడితే జరగబోయే నష్టాన్ని వారే ముందుకొచ్చి ఒక అవేర్నెస్ ప్రోగ్రాంలో వారు భాగస్వాములు అయినందుకు, ఆ విజువల్స్ మా కోసం ఇచ్చినందుకు చిరంజీవి గారిని మనస్ఫూర్తిగా నేను అభినందిస్తున్నా. సినిమా ఇండస్ట్రీలో ఉండే ప్రముఖులకు కూడా నా సూచన, మీ కొత్త సినిమాలు రిలీజ్ అయినప్పుడు టికెట్ ధరలు పెంచుకోవడానికి జీవోల కోసం ప్రభుత్వాల దగ్గరకు వస్తుండ్రు, కానీ సామాజిక సమస్య అయిన సైబర్ క్రైమ్, డ్రగ్స్ నియంత్రణలో మీరు మీ సామాజిక బాధ్యతను నెరవేర్చడం లేదు అని మా ప్రభుత్వం భావిస్తుంది. నేను మా అధికారులకు సూచన చేస్తున్నా, రేపు ఎవరైనా కొత్త సినిమా రిలీజ్ అవుతుంది, సినిమా ధరలు పెంచాలి అని ప్రభుత్వం దగ్గరికి అప్లికేషన్ వస్తే వాళ్ళు డ్రగ్స్ నియంత్రణ, సైబర్ క్రైమ్ నియంత్రణలో ఒక అద్భుతమైన వీడియో ఫుటేజ్ను ఆ సినిమాలో ఏ స్టార్స్ ఉన్నారో అదే స్టార్స్తో వాళ్ళు ఒక ప్రోగ్రాం మనకు చేసి ఇవ్వాలి. అది ప్రీ కండిషన్. నేను స్పష్టంగా మా అధికారులకు ఆదేశిస్తున్నా, ఎంత పెద్దవాళ్ళు ఎవరు వచ్చి మనల్ని రిక్వెస్ట్ చేసినా వాళ్ళు సైబర్ క్రైమ్కు సంబంధించి, డ్రగ్స్ నియంత్రణకు సంబంధించి ఆ సినిమాలో నటించిన తారాగణం, ఆ సినిమా ప్రొడ్యూసర్.
ఎర్రవెల్లి ఫామ్ హౌస్లో బీఆర్ఎస్ జెడ్పీ చైర్మన్లతో పార్టీ చీఫ్ మాజీ సీఎం కేసీఆర్ ఆత్మీయ సమావేశం నిర్వహించారు. భేటీకి 17 మంది జెడ్పీ చైర్మన్లు హాజరు కాగా నలుగురు గైర్హాజరయ్యారు. జెడ్పీ చైర్మన్లను ఆయన సన్మానించారు. జిల్లాలో బీఆర్ఎస్ పరిస్థితి, రాజకీయ సమీకరణాలపై చర్చించారు. కాంగ్రెస్ ప్రభుత్వంపై ప్రజల్లో అప్పుడే వ్యతిరేకత వచ్చిందన్నారు. రానున్న రోజులు మనవేనని ధైర్యంగా ఉండాలని ధైర్యం చెప్పారు. రాష్ట్రంలో భవిష్యత్తు బీఆర్ఎస్దేనని, పార్టీ మారవద్దని సూచించారు. ఈసారి మళ్లీ అధికారంలోకి వచ్చి మరో 15 ఏళ్లు అధికారంలో ఉంటామని ధీమా వ్యక్తం చేశారు.
మనం ముందుకు పోవాలి. ఇక మధ్యలో కొన్ని ఓటములు రాజకీయమైన తర్వాత జయాలు అపజయాలు ఉంటాయి. అది కూడా పెద్ద బ్రహ్మ పదార్థం ఏం లేదు దానిలో. ఎందుకు ఆలోచించడానికి దమా ఖరాబ్ అవుతుంది, అసలు ఏం లేదు అలా. Simple is the issue. మనం ఏం చేసామంటే పక్కు రాజకీయాలకు చండాలమైన రాజకీయాలకు పోకుండా మనకు వచ్చిన 10 సంవత్సరాల అవకాశాన్ని ఎంతసేపు రాష్ట్రము రాష్ట్రము ప్రజలు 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 అని చెప్పి ప్రతి నిమిషం మాత్రం మనం మైండ్ స్పెండ్ చేసి చేసినాం. చరిత్రలో లేనటువంటి అద్భుతమైనటువంటి కరెంటు తెచ్చింది. అసలు ఆ బాధ పోయింది. మంచినీళ్ళు తెచ్చినాం, సాగునీళ్ళు తెచ్చినాం, అన్ని రకాలుగా బాగా చేసినాం, పేదలను ఆదుకున్నాం, సంక్షేమం చేసినాం, అన్నీ మంచిగా సెట్ అయిపోయింది. జనంలో ఏమి వాళ్ళు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏమనుకున్నారు, వీళ్ళు కూడా కష్టము, మనం అడవులు జవాబని హామీలు చెప్పాలి, కాబట్టి ప్రజలు మన ట్రాప్లో వస్తే వస్తారు అని చెప్పి ఒక ప్లాన్ చేసారు. వాళ్ళు చేసి వాళ్ళు అడ్మిట్ కావాల్సిన మన ఇష్టం అర్రాస్ పాట పాడినట్టే. రైతు బంధు వాళ్ళు 10,000 ఇస్తున్నా మేము 10,000 ఇస్తాం, పెన్షన్ 2,000 ఇస్తున్నా మేము 4,000 ఇస్తాం, వాళ్ళు కళ్యాణ లక్ష్మి తులం 1,00,000 రూపాయలు ఇస్తారా మేము దానికి తులం బంగారం కల్పిస్తాం అని ఇట్లా మాట్లాడారు. మాట్లాడి జనంలో ఏముంది మన దగ్గర కూడా అంత చైతన్యం ఇంకా రావాల్సినంత స్థాయి రాలేదు కాబట్టి, ఎంత మెచ్యూరిటీ ఉండాలో లేదు కాబట్టి కొంతమంది ప్రగలి గారు ఉంటారు కదా అత్యాశపరులు, వాళ్ళు ఏం చేశారంటే అన్నీ వచ్చేసిన ఇంకేం వచ్చిన కరెంట్ ఆడిపోతుంది, వచ్చిన మంచినీళ్ళు ఆడిపోతాయి, వచ్చిన మంచి ఇంట్లో నల్లనే వచ్చాయి, ప్రతి ఇంట్లో నల్లనే ఉంటాయి, ఇక సాగునీళ్ళు వచ్చిన అవి ఆడిపోతాయి, అన్నీ బరాబర్ ఉంటాయి. రైతు బంధు కూడా 5 ఎక్కువ ఇస్తాను ఉంటాయి, ఆడిపోతాయి ఇక. కాబట్టి కొద్దిమంది అత్యాశ పడి వాళ్ళు అసలు కాదు. దాంతో జస్ట్ 1.8.
10వ National Rifle and Pistol Shooting Championship 2024 పోటీల్లో గోల్డ్ మెడల్ సాధించిన భుక్యా మోనాలిసా, భుక్యా సోనాలిసా మంత్రి కొండా సురేఖతో కలిసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని మర్యాదపూర్వకంగా కలిశారు. రైఫిల్ అండ్ పిస్తల్ విభాగంలో జాతీయ స్థాయిలో ప్రతిభ కనబర్చిన వీరిని సీఎం అభినందించారు. పట్టుదలతో ముందుకు సాగి అంతర్జాతీయ స్థాయిలో తెలంగాణ సత్తాను చాటాలని సీఎం వారిని ప్రోత్సహించారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అన్ని రకాలుగా సహాయ సహకారాలను అందిస్తుందని వారికి భరోసానిచ్చారు. కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం యువత క్రీడాకారులుగా ఎదిగే దిశగా ప్రభావవంతమైన కార్యాచరణ ప్రణాళికను రూపొందించే దిశగా కృషి చేస్తుందని సీఎం తెలిపారు.
మహబూబాబాద్ జిల్లా తోడేళ్లగూడెం వద్ద సీతారామ ప్రాజెక్టు పాలేరు లింకు కాలువను పరిశీలించారు తెలంగాణ రెవెన్యూ, గృహ నిర్మాణం, సమాచార శాఖల మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి.
ఉమ్మడి ఖమ్మం జిల్లాకి, అదే రకంగా వరంగల్ జిల్లాలోని మహబాద్ ప్రాంతానికి, డోర్నకల్లు ప్రాంతానికి సాగునీరు కోసం ఏదైతే గత ప్రభుత్వంలో సీతారామ ప్రాజెక్టు ద్వారా గోదావరి నీటిని ఈ ప్రాంతానికి తీసుకొచ్చే ఒక స్కీమ్ని గత ప్రభుత్వం చేపట్టింది. ఈ స్కీము రీడిజైన్ పేరుతో ఆనాడు కాంగ్రెస్ ముఖ్యమంత్రిగా దివంగత నేత రాజశేఖర రెడ్డి గారి టైంలో రాజీవ్ సాగర్, ఇందిరా సాగర్ పేరుతో జలయజ్ఞంలో భాగంగా ఏవైతే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చేపట్టిన ప్రాజెక్టులో భాగంగా ఏర్పాటు చేసిన ఆ స్కీముల్నే రీడిజైన్ అనే ఒక పేరు పెట్టి ఆనాడు ఈపీసీలో 2,800 కోట్లు ఖర్చుతో సుమారు 2,75,000 ఎకరాలను సాగులో తీసుకొచ్చే రాజీవ్ సాగర్, ఇందిరా సాగర్ని రీడిజైన్ పేరుతో డిజైన్లు మార్చి, పేరు మార్చి మొదటగా 9,000 కోట్లతో శాంక్షన్ చేశామని చెప్పారు.
రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి రాజ్భవన్లో రాష్ట్ర గవర్నర్ రాధాకృష్ణన్ను మర్యాదపూర్వకంగా కలిశారు. ఆయనను శాలువతో సత్కరించారు. తెలంగాణ శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి, తెలంగాణ శాసన సభ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ గవర్నర్ను రాధాకృష్ణన్ రాజ్భవన్లో కలిశారు. అనంతరం గవర్నర్కు వారు బొకే ఇచ్చి శాల్వలతో సత్కరించారు. 7 నెలల కాంగ్రెస్ పాలనలో గ్రామాలను నిర్లక్ష్యం చేశారని మాజీ మంత్రి harish rao ఆరోపించారు. బీఆర్ఎస్ ప్రభుత్వం గ్రామ పంచాయతీలకు నిధులు ఇచ్చిందని, దేశానికి ఆదర్శంగా తీర్చిదిద్దిందని గుర్తు చేశారు. స్థానిక సంస్థలకు ఎన్నికలు పెట్టే ఆలోచన ప్రభుత్వానికి లేదన్న ఆయన స్థానిక సంస్థలకు ఎన్నికలు నిర్వహించి నిధులు కేటాయించాలని డిమాండ్ చేశారు. చాలా పంచాయతీలలో పారిశుద్ధ్య కార్మికులకు జీతాలు ఇవ్వడం లేదని ఆరోపించారు.
మలేరియా, డెంగ్యూ, వైరల్ ఫీవర్స్తో ప్రజలు చాలా బాధపడతా ఉన్నారు. ఈ ప్రభుత్వం వచ్చిన 7 నెలల్లో గ్రామ పంచాయతీలకు నయా పైసా కూడా విడుదల చేయలేదు. ఆ రోజు కేసీఆర్ గారు ప్రభుత్వం ఉన్నప్పుడు పల్లె ప్రగతి కింద టంచన్న ఎట్లయితే ఉద్యోగస్తులకు జీతాలు పడ్డాయో ప్రతి పల్లెకు కూడా జనాభా ప్రాతిపదికన నిధులు ఇచ్చాం, పట్టణాలకు నిధులు ఇచ్చాం. ప్రతి నెల నెల పల్లె ప్రగతి, పట్టణ ప్రగతి కింద గ్రామ పంచాయతీలకు, మున్సిపాలిటీలకు బీఆర్ఎస్ ప్రభుత్వం నిధులు ఇచ్చేది.
కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత 7 నెలల్లో పల్లెలకు గాని పట్టణాలకు గాని ఒక్క రూపాయి కూడా విడుదల చేయనటువంటి పరిస్థితి ఏర్పడ్డది. ఈరోజు ఏమైంది? స్థానిక సంస్థల కాలం, సర్పంచ్ల పదవీ కాలం ముగిసింది. ఇప్పటికీ ఎలక్షన్లు పెట్టే పరిస్థితి లేదు. ఎల్లుండి 4వ తేదీ వాళ్ళు ఎంపీటీసీలు, ఎంపీపీలు, జెడ్పీటీసీల కాల పరిమితి కూడా, జిల్లా పరిషత్ల కాల పరిమితి ముగుస్తా ఉంది. దానికి ఎన్నికలు పెట్టే ఆలోచనలో లేదు ప్రభుత్వం. ఇట్లా మరి వెంటనే ఎన్నికలు పెట్టాలి, గ్రామ పంచాయతీలకు, మున్సిపాలిటీలకు నిధులు విడుదల చేసి పారిశుధ్య నిర్వహణను మెరుగుపరచాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఉభయ తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఈ నెల 6న హైదరాబాద్లో సమావేశం కానున్నారు. ఈ మేరకు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డికి ఏపీ సీఎం చంద్రబాబు లేఖ రాశారు. ఇద్దరు ముఖ్యమంత్రులు సమావేశం కానుండటంపై తెలంగాణ జనసమితి అధ్యక్షుడు కోదండరాం స్పందించారు. ఇరువురు సీఎంలు కూర్చొని మాట్లాడుకుంటే రాష్ట్రాల సమస్యలు పరిష్కారం అవుతాయని ఆశాభావం వ్యక్తం చేశారు. గతంలో జగన్, కేసీఆర్లు తమ తమ రాజకీయ అవసరాల కోసం మాట్లాడుకున్నారు తప్ప రాష్ట్రాల ప్రయోజనాల కోసం ఏనాడూ చర్చించలేదన్నారు. బీఆర్ఎస్ హయాంలో విభజన హామీలు జటిలమయ్యాయన్నారు. జల వివాదాలు, ప్రభుత్వ, ప్రైవేటు సంస్థల విషయంలో ఉన్న సమస్యలు కూడా త్వరగా పరిష్కరించబోతున్నామని ఆకాంక్షించారు. తెలంగాణ ప్రభుత్వం నిరుద్యోగులకు గుడ్ న్యూస్ చెప్పింది. ఆర్టీసీలో ఖాళీగా ఉన్న ఉద్యోగాల భర్తీకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఆర్టీసీ అధికారులు ప్రతిపాదనలకు అనుమతి ఇచ్చింది సీఎం రేవంత్ రెడ్డి సర్కార్. మొత్తం 3035 పోస్టులు భర్తీ చేస్తుండగా ఇందులో 2000 డ్రైవర్ ఉద్యోగాలు, 743 శ్రామిక, 114 deputy superintendent, 84 deputy superintendent, 25 depot manager, assistant traffic manager, 23 assistant engineer, 15 assistant mechanical engineer, 11 section officer, 7 medical officer, 7 medical officer ఉద్యోగాలు ఉన్నాయి. ఒక చిన్న break.
Am I just a 9-to-5 guy? Or the one who wants to feel the high? Introducing the Toyota Urban Cruiser Hyryder, the self-charging hybrid electric SUV.
Welcome back after the break. పండుగల సమయంలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూడాలని అధికారులకు ఎమ్మెల్యే దానం నాగేందర్ సూచించారు. బంజారాహిల్స్లోని ఆయన నివాసంలో దానం అధికారులు, దేవాలయాల నిర్వాహకులతో ప్రత్యేక సమావేశాన్ని నిర్వహించారు. తెలంగాణ రాష్ట్రంలో భక్తి శ్రద్ధలతో నిర్వహించుకునే బోనాలు పండుగకు ఎంతో ప్రత్యేకత ఉందని అన్నారు. ఈ నేపథ్యంలో దేవాలయాల వద్ద అద్భుత ఏర్పాట్లు చేయాలని అన్నారు. విద్యుత్, రోడ్లు, మంచినీటి సమస్య తలెత్తకుండా చూడాలని కోరారు. దేవాలయాలను నిర్వాహకులు అవసరమైన ఏర్పాట్లు అధికారులను అడిగి పూర్తి చేయించుకోవాలని సూచించారు.
బోనాల పండుగ సందర్భంగా మేము ప్రధానంగా నియోజకవర్గంలో ఉన్నటువంటి టెంపుల్ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి సమస్యలన్నిటికీ వెంబడే పరిష్కరించి, మరి అక్కడ రెస్టోరేషన్ వర్క్ కానీ, సివరేజ్ వర్క్ కానీ, డ్రింకింగ్ వాటర్ సమస్య కానీ, బోనాల పండుగ 2 రోజుల ముందటి నుండే వాటర్ సప్లై ఎక్కడ కూడా ఆగకుండా వాళ్ళకు కంటిన్యూగా 2 రోజులు కంటిన్యూ ఇవ్వాలని ఒకరోజు ముందు ఒకరోజు తర్వాత బోనాల పండుగ, ఎందుకంటే సోమవారం, ఆదివారం, సోమవారం 2 రోజులు పండుగ ఉంటుంది కాబట్టి ఆ పండుగకు సంబంధించి ప్రిపరేటివ్ మీటింగ్ ఇది. ఖైరతాబాద్ నియోజకవర్గానికి సంబంధించి, హైదరాబాద్ సిటీలో సంబంధించి జరుగుతున్న తెలంగాణ జరుగుతున్న ఈ బోనాలకి గౌరవ ముఖ్యమంత్రి గారు ఇప్పటికే నిధులు ఇవ్వడం జరిగింది. బడ్జెట్ కూడా లాస్ట్ టైం కంటే ఈసారి పెంచడం జరిగింది. మంత్రులు కూడా పొన్నం ప్రభాకర్ గారు, ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు కూడా.
Patancheru BRS MLA Mahipal Reddy enforcement director ED అధికారుల ఎదుట హాజరయ్యారు. మైనింగ్ కేసులో ఈడీ ఆయనపై అభియోగాలు మోపిన సంగతి తెలిసిందే. మైనింగ్ కేసులో మహిపాల్ రెడ్డి 300 రూపాయల కోట్ల అక్రమాలకు పాల్పడ్డారని ఈడీ అభియోగాలు మోపింది. ఇటీవల ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డితో పాటు ఆయన సోదరుడు ఇంట్లో ఈడీ అధికారులను సోదాలు చేపట్టిన విషయం తెలిసిందే. 2 రోజుల క్రితమే ఆయన ఈడీ ముందుకు వెళ్లాల్సి ఉంది. అయితే ఈడీ ప్రత్యేక అనుమతితో ఇవాళ హాజరయ్యారు. నిరుద్యోగుల సమస్య పరిష్కారం కోసం నిరాహార దీక్ష చేపట్టిన ఉస్మానియా యూనివర్సిటీ జేఏసీ నేత మోతీలాల్ నాయక్ దీక్ష విరమించారు. గ్రూప్ 2, గ్రూప్ 3 ఉద్యోగాలు పెంచడంతో పాటు గ్రూప్ 1లో 1:100 రేషియోలో భర్తీ చేయాలన్నది మోతీలాల్ డిమాండ్. 9 రోజులుగా గాంధీ ఆసుపత్రిలో దీక్ష చేస్తున్నప్పటికీ ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పందన లేకపోవడం, ఆరోగ్యం క్షీణించడం, కిడ్నీలు, కాలేయం దెబ్బతినే అవకాశం ఉండడంతో దీక్ష విరమించినట్టు మోతీలాల్ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రత్యేక రాష్ట్రం సిద్ధించిన నిరుద్యోగుల సమస్య మాత్రం పరిష్కారం కాలేదని ఆవేదన వ్యక్తం చేశారు. సమస్యల పరిష్కారం అయ్యే వరకు పోరాడతామని, రేపటి నుంచి పోరాటాన్ని మరింత ఉధృతం చేస్తామని తెలిపారు.
గ్రూప్ 1 1:100 చేయాలి, గ్రూప్ 2 2000 పోస్టులు పెంచాలి, గ్రూప్ 3 3000 పోస్టులు పెంచాలి, డిఎస్సి పోస్ట్ పోన్ చేయాలి, మెగా డిఎస్సి 25,000 నోటిఫికేషన్ చేయాలి. వాళ్ళు 2 లక్షల ఉద్యోగాలు అన్నారు. మేము 2 లక్షల ఉద్యోగాలు అడగట్లేదు. 30,000 నేను మాట్లాడిన దాని ప్రకారంగా అవి 30,000 ఉద్యోగాలు కూడా లేవు. మరి 30,000 ఉద్యోగాలు కూడా నువ్వు వచ్చిన సంవత్సరంలో 2 లక్షలు ఇస్తా అన్నప్పుడు 30,000 ఉద్యోగాలు కూడా నువ్వు ఇవ్వకపోతే ఇక నువ్వు నిరుద్యోగులకు ఏం అండగా నిలబడినట్టు? జాబ్ క్యాలెండర్ ఎవడు అడగట్లే. నీవు 2 లక్షలు నువ్వు అని చెప్పినంత మాత్రం నిన్ను ఎవరు నమ్మలే. నీ నిరుద్యోగ భృతికి ఎవరు ఆశపడలే. నీ రైతు బంధుకో లేదంటే రుణమాఫీకో ఎవరు ఆశపడలే. ఆ రోజున్న వాస్తవ పరిస్థితుల్లో రైతులు కూడా సంతోషంగా ఉన్నారు, పింఛన్దారులు కూడా సంతోషంగా ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఓట్లేసి మళ్ళీ అదే ప్రభుత్వాన్ని గెలిపించుకోవాలని, టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని గెలిపించుకోవాలని ఆలోచన మీద ఉన్నారు. కానీ వీళ్ళ పిల్లల భవిష్యత్తు చూసి, మా ముఖాలను చూసి, మేము పోయి మా ముఖాన్ని చూసి మా కోసం ఓటేస్తే ప్రభుత్వం మాకు చేసింది ఏంటంటే ఇగో ఈ ఆమరణ నిరాహార దీక్ష చేసే స్థాయికి తీసుకొచ్చారు.
టీజీపీఎస్సీ వద్ద తీవ్ర ఉద్రిక్తత పరిస్థితి ఏర్పడింది. పోస్టులు పెంచాలని డిమాండ్ చేస్తూ ఏబీవీపీ నాయకులు నాంపల్లిలోని టీజీపీఎస్సీ కార్యాలయాన్ని ముట్టడించారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా పెద్ద పెట్టున నినాదాలు చేశారు. గ్రూప్ 2, గ్రూప్ 3 పోస్టులు పెంచాలని డిమాండ్ చేశారు. టీచర్ పోస్టుల సంఖ్యను పెంచి మెగా డిఎస్సి నిర్వహించమన్నారు. గ్రూప్ 1 మెయిన్స్కి 1:100 పిలవాలని డిమాండ్ చేశారు. ఉద్యోగాల సంఖ్య పెంచే వరకు ఉద్యమిస్తామని ఏబీవీపీ కార్యదర్శి ఝాన్సీ స్పష్టం చేశారు. ఉద్యోగాలు భర్తీ చేస్తామని రేవంత్ రెడ్డి హామీ ఇచ్చి మోసం చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. గ్రూప్ 2, 3తో పాటు ఉపాధ్యాయ పోస్టులు చాలా వరకు ఖాళీగా ఉన్నాయని చెప్పారు. గ్రామాల్లో కాంగ్రెస్ నాయకుల అరాచకాలు మితిమీరుతున్నాయని బీఆర్ఎస్ పార్టీ తీవ్రంగా మండిపడింది. ఖమ్మం జిల్లా ప్రొద్దుటూరులో రైతు బోజడ్లార్ ప్రభాకర్ ఆత్మహత్యకు కారణం డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క అనుచరులేనని ఆరోపించింది. భూమిని స్థానిక కాంగ్రెస్ నాయకులు కబ్జా చేయడం, అధికారులకు ఫిర్యాదు చేసినా ఫలితం లేకపోవడంతో దిక్కుతోచిన స్థితిలో ప్రభాకర్ బలవన్మరణానికి పాల్పడ్డారని తెలిపింది. రైతు మృతికి కారణమైన వారిని కఠినంగా శిక్షించాలని CM Revanth Reddy, deputy CM Bhatti Vikramarka స్పందించి రైతు కుటుంబానికి న్యాయం చేయాలని డిమాండ్ చేసింది.
అలాంటి సర్వే నెంబర్లో ఉన్న పొలాన్ని 276, 277 బోజడ్ల వీరభద్రే, బోజడ్ల ప్రభాకరు అలాంటి మా పొలాన్ని పొక్కులేళ్లతో 2 200లు, 2 జేసీబీలు మరి అలాగే 2 ట్రాక్టర్ డోజర్లతోటి సర్వనాశనం చేసి నా పొలాన్ని నాశనం చేశారయ్యా. అలాంటి వ్యక్తులు కూరపాటి కిషోరు, అలాగే మన పెంటాల రామారావు, అలాగే మన గుర్రం నాగమల్లేశ్వరరావు, అలాగే మళ్ళీ అలాగే వ్యక్తులు కొంతమంది మొగిలి శ్రీను, మొగిలి ముత్తయ్య, ఇలాంటి వ్యక్తులు అందరూ కలిసి వాళ్ళకి సపోర్ట్ చేసి నా పొలాన్ని సర్వనాశనం చేశారా. దయచేసి నా వంతు దయవంచి రైతు వారీగా ఈ వీడియోని మన ముఖ్యమంత్రి గారికి, మన భట్టి విక్రమార్క గారికి పంపించి నా రైతు కాపాడాల్సిందిగా కోరుతున్నామయ్యా. అలాంటి నాకు ఈ మందే శరణం అయ్యా, రెండో ఆలోచన కూడా ఏమీ లేదయ్యా. నా పొలాన్ని సర్వనాశనం చేసి వదిలేశారయ్యా. మన ఎంఆర్ఓ గారికి చెప్పానయ్యా, ఎంఆర్ఓ గారు చెప్పినా కూడా ఏం ప్రయోజనం లేకుండా పోయిందయ్యా. మరి ఎస్ఐ గారికి చెప్పాయా, ఎస్ఐ గారికి చెప్పినా కూడా ఏం ప్రయోజనం లేకుండా పోయిందయ్యా. ఇవాళ మరి అటు తిరిగి ఇటు తిరిగి కలెక్టరేట్కి వచ్చానయ్యా. కలెక్టర్ గారికి కలుద్దామనేసరికి టైం అయిపోయింది అన్నారయ్యా. నాకు ఏరే చరణం ఏం లేదయ్యా. ఈ మందు బుడ్డి తప్ప రెండో ఆలోచన కూడా నాకు ఏం లేదయ్యా. సర్వనాశనం కావడం తప్ప నా కుటుంబం ఏం లేదయ్యా. నా 3 ఎకరాలు 7 ఎకరాలు 10 కుంటల్లో 3 ఎకరాల పొలాన్ని సర్వనాశనం చేసి ఇది చేశారయ్యా. నాకు వేరే గత్యంతరం కూడా ఏం లేదయ్యా. ఈ మందు బుడ్డే నాకు శరణమయ్యా. రైతు వారికి అందరూ దయవంచి నా అందు దయవంచి ఇది మన ముఖ్యమంత్రి గారికి, మన భట్టి విక్రమార్క గారికి చేరాలని దయచేసి నా వంతుగా కోరుకుంటున్నానయ్యా. ఇంత మటుకి నేను ఎవరు పోలేదయ్యా. దయచేసి నేను రైతు.
ఇటీవల రోడ్డు వైడనింగ్ చేయాలని అధికారులకు మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి అల్వాల్ ఇందిరాగాంధీ విగ్రహం వద్ద ధర్నా చేసిన విషయం తెలిసిందే. ఈ సందర్భంగా అల్వాల్లోని ప్రధాన రహదారిపై ఉన్న షాప్ యజమానులు, చిరు వ్యాపారులు ధర్నా నిర్వహించి ఎమ్మెల్యే డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేస్తూ మర్రి రాజశేఖర్ రెడ్డి దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. షాప్ యజమానులను చిరు వ్యాపారులతో ఎమ్మెల్యే మాట్లాడి వేరే ప్రదేశంలో వ్యాపారానికి స్థలం కేటాయించి అప్పుడు రోడ్డు వైండింగ్ ప్రక్రియను ప్రవేశపెట్టాలని వారు సూచించారు. వ్యాపారుల పొట్ట మీద కొట్టొద్దని, ఏదైనా ఉంటే అందరితో సమావేశం ఏర్పాటు చేసి నిర్ణయం తీసుకోవాలని సూచించారు. తెలంగాణ రాష్ట్రంలో నిరుద్యోగులను గత ప్రభుత్వం లాగానే ప్రస్తుత రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా మోసం చేస్తుందని తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు బీజేవైఎం రాష్ట్ర ఉపాధ్యక్షుడు కుమార్ యాదవ్. రాష్ట్ర బీజేవైఎం శాఖ అధ్యక్షుడు చేవేళ్ల మహేందర్ రెడ్డి పిలుపు మేరకు బీజేవైఎం నేతలు కూకట్పల్లి ఎంఆర్ఓ కార్యాలయంలో ప్రభుత్వ వైఖరిపై వినతి పత్రాలను అందజేశారు. తెలంగాణ రాష్ట్రంలో మెగా డిఎస్సిని వేస్తామని చెప్పి మాట దాటవేసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిరుద్యోగులకు సమాధానం చెప్పాలని వారు ప్రశ్నించారు. ఈ నెల నిర్వహించనున్న డిఎస్పీ పరీక్షలను రద్దు చేసి 25,000 ఉద్యోగాలతో మెగా డిఎస్సిని నిర్వహించాలని డిమాండ్ చేశారు. లేదంటే పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో స్థానిక బీజేవైఎం నేతలు తదితరులు పాల్గొన్నారు.
మాతాకి భారత్ మాతాకి. ఏదైతే గత బీఆర్ఎస్ ప్రభుత్వం నీళ్లు, నిధులు, నియామకాలు అని చెప్పేసి విద్యార్థులను, నిరుద్యోగులను మోసం చేసి గద్దెనెక్కిందో, సో గద్దెనెక్కి అట్లనే అదే మొండి వైఖరి చూపించి విద్యార్థుల ఆగ్రహానికి గురై ప్రభుత్వం గద్దె దిగింది, మనందరికి తెలిసిందే. సో రేవంత్ రెడ్డి గారు ప్రతిసారి విద్యార్థులను వాడుకొని ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు కానీ మరియు ఏమంటారు అంటే ఈ విద్యార్థి సంఘాలని చాలా మట్టుకు ఉద్యమం.
సేవెల్ల మహేందర్ గారి పిలుపు మేరకు రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగులందరికీ న్యాయం చేయాలి అని చెప్పేసి ఈ ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకున్నందున ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే తక్షణమే స్పందించాలి. స్పందించకపోతే పెద్ద ఎత్తున కూడా ఆందోళన కార్యక్రమాలు చేస్తామని చెప్పేసి గతం నుండి హెచ్చరిస్తూ ఈరోజు ఆందోళన కార్యక్రమంలో భాగంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి మండల కేంద్రంలో ఎంఆర్ఓలకి వినతి పత్రాలు కానీ నిరసన కార్యక్రమాలు కానీ ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతూ ఉన్నాయి. దానిలో భాగంగా ఈరోజు
City Vision 8:30 AM సమగ్ర సమాచార స్రవంతిని సమర్పిస్తున్న వారు Modi Toyota. Contact 8096012222. Branches Hyderabad, Visakhapatnam, Srikakulam.